అనాదా
రా, రా.
డిఫరెంట్ చేద్దాం రా, ఇద్దరు నేను
ఒంగోలు అది ఒంగోలులో దమ్ము థియేటర్ ఇది.
పెళ్లి ఏం చేపిస్తా? రాజు రాంబాయి సార్ సార్ ఆగండి సార్, ఆగండి సార్, ఒక్క నిమిషం సార్, రిపీట్ that dialogue.
నేను నేను
రాజు రాంబాయిని ఫస్ట్ టైం
ఫోన్ వెనక్కి పెట్టుకో సార్.
రాజు weds రాంబాబు రాంబాయి.
నేను కలుపుకున్నాను. సాయిలు కుంప కంపటి
నీళ్ళు ఒక ఐదు నిమిషాలు బ్రేక్ టైం ఎక్కువ అవుతుంది, ఏమవుతుంది?
సినిమాలో కూడా ఇలాగే కలుపుకుంటే సినిమాలు ఇలా కలుపుకుంటే ఈయనకి ఎందుకు వస్తాము, ఫ్లాప్ అవుతుండే. కలపలేదు కాబట్టి హిట్ అయింది.
షాద్ భాయ్ ఏడి?
ఆ, మామూలు భలే ఉంది.
తీసుకో తీసుకున్నది హీరో గారి చేతు జొన్నలగడ్డ గారిని, హీరోయిన్ తేజస్విని రావు గారిని, సారీ డాంబర్ డాంబర్ గారిని అండ్ స్టేజ్ మీదకి రావాల్సిందండి ఈటీవీ నితిన్ గారు, మెట్టపల్లి సురేంద్ర గారు స్టేజ్ మీదకి రావాల్సిందండి. బిట్టు గారు బిట్టు గారు అనుభవాలకి అందరూ చేతులెత్తి దండం పెట్టాలండి. ఈ కాలంలో ఈ కాలంలో ఇలా
చూడు, నా సైడ్ రావాలా? సైడ్ రావాలి మీరు. సైడ్కి రా, సైడ్కి రా.
పుష్పగుచ్చాలతో హీరో గారిని, రాహుల్ గారిని బ్లెస్సింగ్ తో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా మంచి సినిమాలు హండ్రెడ్ డేస్ ఈ టైంలో హండ్రెడ్ డేస్ ఇవ్వమని కోరుకుంటున్నాను. God bless you ma'am. And Jonnalagadda గారికి thank you very much అండి. మంచి మీరు taken great movie. God bless you, keep it up. మీ అందరి తరఫున డైరెక్టర్ గారికి ఒక అర్జిస్తున్నాండి. సో ఈ అన్నిటికీ ప్రేక్షకులకి, మీడియా సోదరులకి అందరికీ చాలా thanks అండి. చాలా thanks చెప్తున్నాను. So I wish you all the best all the staff ఈ మూవీలో.
ముద్దుగుమ్మ గుండె గీసుకున్నదే నీ బొమ్మ, ప్రాణమల్లే నాకు తోడు వస్తే నీకు రాసిస్తా ప్రతి ఒక్క జన్మ. నువ్వంటే చచ్చేంత ప్రేమ, అది మాటల్లో చెప్పలేనమ్మా. నీ జంట కోసం చితిమంట దాకా.
అడుగుల్లో అడుగేస్తానమ్మా, ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు గంగా, ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు గంగా, తొలిసారి నీ చూపు తల్వార గంగా, పొంగిందే నాలో నీ పచ్చి ప్రేమ గంగా.
పూలు పూలు పూలు. Great sir, great great full.
థియేటర్కి రావడం జరిగిందండి. ఇక్కడ శివప్రసాద్ గారు మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఆడియన్స్ కూడా సెకండ్ వీక్లో ఇంత బాగా మా సినిమాని సపోర్ట్ చేస్తున్నారు, ఇంత ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు, లవ్ ఇస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. దానికి నాకు చాలా బాగా అనిపించింది. ఫస్ట్ సినిమాకే ఇంత లవ్ మా లవ్ స్టోరీకి కానీ మా సినిమాకి కానీ రావడం చాలా హ్యాపీగా ఉంది. Thank you. Yeah, అంటే ఇప్పుడు ఆదరణ చాలా బాగుందండి ఆడియన్స్ సైడ్ నుంచి అయితే. ఆడియన్స్ తెలుగు అమ్మాయా లేకపోతే నార్త్ ఇండియనా ఇలాగ చూడరు నా ఉద్దేశంలో అయితే. ఎందుకంటే నాకు చాలా మంచి ఆదరణ, ప్రేమ లభిస్తుంది. దానికి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. Yeah, thank you.
ఒక్క నిమిషం.
నమస్ నమస్తే అండి, అందరికీ నమస్కారం. ఆ, మా సక్సెస్ టూర్ తెలంగాణలో బాగా సక్సెస్ఫుల్గా అయింది. అలాగే ఆంధ్ర రాయలసీమ నిన్ననే చేసుకొని ఒంగోలు స్టార్ట్ అయ్యాము. ఒంగోలులో రెస్పాన్స్ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక కొత్త హీరోని ఒక మంచి కథ బాగుంటే ఎంత ఎంకరేజ్ చేస్తారంటే, అది తెలంగాణ స్టోరీ ఆంధ్ర స్టోరీ అని కాకుండా, అంటే ఆ ఓన్ చేసుకున్నారు ఆ హీరోని, నన్ను కూడా ఓన్ చేసుకున్నారు ఒంగోలులో అయినా రాయలసీమలో అయినా తెలంగాణలో అయినా. చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మొదటి సినిమాలో నటించి ఇంత జనాల ఆదరణ పొందుతున్నందుకు I'm very happy and blessed. Thank you so much Ongole and media మిత్రులు అందరికీ కూడా నమస్కారం అండి. Thank you, thank you so much అండి.
Raju weds Rambai మన థియేటర్ గోపికి పిక్చర్ ప్యాలెస్లో పోయిన వారం వచ్చిందండి. మంచి కలెక్షన్లతో ఈ అందరికీ, ఈ సినిమా స్టాఫ్ మొత్తానికి మంచి జోష్ని అంది. ఈ కథ అందించిన నిర్మాతకి, ప్రొడ్యూసర్కి and then direct main director గారు చాలా జోష్గా చాలా బాగా తీశారు. ప్రజలందరూ దీనికి, ఒంగోలు ప్రజలు చాలామంది ఈ సినిమా లాస్ట్ వీక్ అంటే వన్ వీక్ ఆడటము, ఇంత లో బడ్జెట్ సినిమా అయినా ఇంత బాగా తీసి ప్రేక్షకుల్ని చాలా సంతోషపెట్టిన దానికి ముందుగా డైరెక్టర్ గారికి, ఈ సినిమా స్టాఫ్, హీరోయిన్కి, హీరో గారికి, ప్రొడ్యూసర్ గారికి, అందరికీ చ- మా ఒంగోలు ప్రజల తరపున మేము thanks చెప్తున్నామండి. అలాగే మీడియా ప్ర- మిత్రులందరూ వచ్చి చాలా బాగా వాళ్ళు ఆనర్ చేసి, వాళ్ళ దగ్గర వాయిస్ తీసుకొని వాళ్ళని ఎంకరేజ్ చేసిన దానికి వాళ్ళ తరపున కూడా మా ఒంగోలు మీడియా మిత్రులందరికీ thanks చెప్తున్నాండి. సో ఆ, ముందుగా వాళ్ళకి చెప్పాల్సిందంటే, ఇన్ ఫ్యూచర్ ఫిలిమ్స్లో మూడు పువ్వులు ఆరు కాయలుగా వాళ్ళు మంచి సినిమాలు తీసి మంచి సక్సెస్తో రావాలని, మా ఒంగోలు ప్రజలందరూ వాళ్ళని ఆశీర్వదించాలని మీ మీ అందరి తరపున నేను కోరుకుంటున్నాను అండి. Please bless them all. They ask to take up the my nice movie.